మీ పద్ధతి కంటే ఈ పద్ధతి లోపల 40% ఈల్డ్ ఎక్కువ వస్తుంది మీకు. పత్తి అంటే 6 ఫీట్లు 80 కాయలు కాదు, పత్తి అంటే పల్లి చేను. దాదాపు ఒక 10 క్వింటాలకు పైన దిగుబడి రావాలి, ప్లస్ పత్తి ఏరడంలో ఖర్చు తగ్గాలి, ప్లస్ గులాబీ రంగు పురుగు అరికట్టాలి.
రైతుబడి రైతుబడి ఇది రాజేంద్రుడి రైతుబడి, రైతుబడి రైతుబడి మన రైతన్నలకు బంధువిది. రైతుబడి రైతుబడి ఇది రాజేంద్రుడి రైతుబడి.
ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం Warangal, regional agricultural research station RARS వరంగల్లో మనం ఉన్నాం. RARS associate director of research వారు సీనియర్ సైంటిస్ట్ Dr Uma Reddy గారు, వారితో మాట్లాడదాం. అధిక సాంద్రత విధానంలో పత్తి సాగు చేయడం వల్ల రైతులకు కలిగే ఉపయోగాలు ఏముంటాయి, అధిక సాంద్రత విధానం హై డెన్సిటీ ప్లాంటేషన్ సిస్టమ్ అంటే ఏమిటి, ఒక మొక్కకు కానీ సాలుకు సాలుకు మధ్యన ఎంత దూరం తీసుకొని ఎన్ని విత్తనాలు పెట్టుకుంటే ఒక ఎకరం నుంచి ఎంత పంట దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది, రైతులకు ఎదురయ్యే సవాళ్ళు ఏముంటాయి, వారితో మాట్లాడి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్తే.
పత్తిలో ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది వినిపిస్తున్న మాట కానీ ప్రభుత్వాలు చేస్తున్న ప్రోత్సహిస్తున్న విధానం కానీ HDPS, high density plantation system. సాంప్రదాయ పద్ధతిలో సాగు చేసే పత్తి ఏమిటి అంటే ఎంతెంత దూరం తీసుకుంటారో తర్వాత HDPSలోకి వెళ్దాం సార్. అసలు
తెలంగాణ రాష్ట్రంలో పక్కకున్నటువంటి ఆంధ్రప్రదేశ్లో పత్తి అనేది అతి ప్రధానమైనటువంటి ఒక వాణిజ్య పంట. సగం విస్తీర్ణాన్ని కొంచెం అటు ఇటుగా, అంటే అంత పెద్ద విస్తీర్ణం లోపల పత్తిని చాలా ఏళ్ళ తరబడి సాగు చేస్తున్న రైతులు.
సాగు చేస్తారు.
సో పత్తిని ఎట్లా పండించాలనేది వాళ్ళకి పూర్తి అవగాహన కూడా రావడం జరిగింది. అయితే ఒకప్పుడు పత్తిని జనరల్గా ఏంటంటే సాలుకి సాలుకి మధ్యన 3 ఫీట్లు, మొక్కకు మొక్కకు కూడా 3 ఫీట్లు, లేకపోతే సాలుకు సాలుకి 3, మొక్కకు మొక్కకు 2 ఫీట్లు, ఇట్లా ఒక చతురస్రాకారంలో అచ్చు పద్ధతి లోపల పెట్టాడు అన్నట్టు.
అవును, అచ్చు పద్ధతి.
జనరల్గా పత్తి అంటే నల్లరేగడి భూములలో పండించాలి దాన్ని.
అవును,
అందుకనే బ్లాక్ సాయిల్స్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే బ్లాక్ కాటన్ సాయిల్స్.
కాటన్ ఎక్కువ పండుతానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి.
కాబట్టి దాన్ని ఆ సాయిల్స్ పేరే బ్లాక్ కాటన్ సాయిల్స్. కాకపోతే తెలంగాణ రాష్ట్రం లోపల బ్లాక్ సాయిల్స్ అనేది చాలా తక్కువ ఉంటాయి.
అవును, ఎక్కువ ఎర్ర.
మొత్తం ఉన్న విస్తీర్ణం లోపల ఒక 20-25% కంటే ఎక్కువ ఉండే అసలు. ఎక్కువ 60% వరకు బ్లాక్ సాయిల్ ఎర్ర చిలక సాయిల్సే ఉంటాయి.
అవును,
కానీ రైతులు ఆ ఎర్ర చిలక సాయిల్లోనే పత్తి వేసేటోళ్ళు అన్నట్టు. వేసి రైతు దృష్టిలో ఎట్లా ఉంటుంది పత్తి అంటే ఒక 6 ఫీట్ల ఎత్తు పెరగాలి, దాదాపు ఒక్కొక్క చెట్టుకి 80 కాయలు కాయాలి, ఒక్కొక్క కాయ ఇంత దొడ్డు ఉండాలి. వేసింది తప్పు సాయిల్లో, మనం కోరుకుంటున్నది మాత్రం చాలా పెద్ద మొక్క, పెద్ద కాయలు.
ఎక్కువ పెరగాలి కెనపి.
అందుకొరకు రైతులు ఏం చేసేటోళ్ళు అంటే కొంచెం పెట్టుబడి ఎక్కువ పెట్టడం, అంటే ఎక్కువ ఎక్కువ ఎరువులు వేయడం, ఎక్కువ పురుగు మందులు కొట్టడం, ఎట్లయినా సరే పత్తి నా ఎత్తు తీసుకురావాలి, అన్ని కాయలు కాయాలని.
ఎరువులు
అట్లా చాలా సందర్భాల లోపల వాతావరణం కూడా వాళ్ళకు అనుకూలంగా వర్షాలు ఒక పద్ధతిలో పడడం ఇట్లాంటి జరుగుతూ ఉండడం చేత అప్పుడప్పుడు వాళ్ళకు అనుకున్నట్టు ఫలితాలు కూడా వచ్చి ఉంటాయి.
సహకరించగా. అవును,
అందుకని వాళ్ళు కంటిన్యూ చేసిండ్రు దాన్ని.
బట్ రాను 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 ఖర్చు ఎక్కువైపోయి అనుకున్న దిగుబడి రాకపోవడం చేత రైతాంగం అంతా కూడా పత్తి సాగు పట్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ నేపథ్యంలోనే మధ్యన బీటీ కాటన్ కూడా రావడం, కొంత వాళ్ళకు ఊరట,
ఎక్కువ దిగుబడి తీసుకోవడానికి అవకాశం తక్కువ.
పురుగు మందులు ఇట్లా కొంచెం తక్కువ కొట్టే అవకాశం ఉండడం చేత వాళ్ళకు కొంతకాలం పాటు దాంతో కొంత మంచిగా ఉన్నమాట వాస్తవం. కానీ రాను రాను మళ్ళీ రసం పీల్చే పురుగులు ఉధృతి ఎక్కువైపోవడం వల్ల, ప్లస్ దీంట్లో కూడా దిగుబడులు తగ్గుతున్నాయి అని ఒక అపోహ వాళ్ళకు కూడా ఉండడం, ఈ పరిస్థితుల లోపల కాటన్ పండిస్తున్నటువంటి రైతాంగం తప్పనిసరిగా కొంత కష్టాలలో చిక్కులలో ఉన్నమాట వాస్తవం. అక్కడక్కడ మాత్రమే కొంత కాటన్ రైతులు కంఫర్టబుల్గా పండిస్తున్నారు. ఒక పిడుగు పాటి లాంటి వార్త ఏంటంటే గులాబీ రంగు పురుగు కూడా రావడం జరిగింది, పింక్ బోల్వం వచ్చింది.
పింక్ బౌల్ వచ్చేసి
దానికి ప్రపంచవ్యాప్తంగా అసలు మందులే లేవు దానికి. సో ఒకవైపు ఆల్రెడీ పత్తి లాభసాటిగా లేదు, మరోవైపు ఒక ప్రమాదకరమైన ఒక పెస్ట్ ఆశించడం చేత ఇంకా దానికి ఏం చేసే అవకాశం కూడా లేదు.
అవును
ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని, అంటే పింకు బోల్వామును మనం ఎట్లా కంట్రోల్ చేయాలి, రెండోది పత్తిని లాభసాటిగా ఎట్లా పండించాలి అనేది ఒకటి. సో ఈ రెండు ఆలోచించినప్పుడు పత్తి ఏరడానికే దాదాపు మొత్తం పెట్టుబడి లోపల దగ్గర దగ్గర సగానికంటే ఎక్కువ అవుతుంది అన్నట్టు. ఇంకోటి గులాబీ రంగు పురుగును మనం అడ్రస్ చేయాలి. ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు మళ్ళీ ఉన్నంత కూడా ఎర్రచెలక నేలలు, మనం నేలలను మార్చలేము మనం.
అవును అవును.
సో ఈ మూడింటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఒక మంచి టెక్నాలజీ, రైతులకు 10 కాలాల పాటు పత్తిని లాభసాటిగా పండించే అవకాశం ఉన్నటువంటి టెక్నాలజీ అధిక సాంద్రత పద్ధతిలో పత్తి సాగు.
హై డెన్సిటీ విధానంలో అంటే ఎక్కువ మొక్కలు వేసుకోవడం.
అయితే చాలామంది రైతాంగం ఈ పద్ధతిని ఏండ్ల తరబడి అక్కడక్కడ చేస్తున్నారు. కాకపోతే వాళ్ళకు దాన్ని అధిక సాంద్రత పద్ధతిలో పత్తి సాగు అంటారు అని తెలియకపోయి ఉండొచ్చు, వాళ్ళకు కూడా అది అని అవగాహన ఉండకపోవచ్చు. కొంచెం మోరార్లెస్ కొంచెం మనం చెప్తున్న దానికి వాళ్ళు చేస్తున్న దానికి చాలా దగ్గర సంబంధం ఉంది. సో ఇప్పుడు మనం చెప్పబోయేది వాళ్ళకి చాలా కొత్త టెక్నాలజీ ఏం కాదు.
అవును.
కాకపోతే కొంచెం ఈ మధ్యన వచ్చినటువంటి కొన్ని శాస్త్రీయమైనటువంటి మార్పులను కనుక జోడించినట్లయితే, అర్థం చేసుకున్నట్లయితే, వాళ్ళు అధిక సాంద్రత పద్ధతిలో పత్తి సాగు చేసుకున్నట్లయితే తప్పనిసరిగా రానున్న రోజుల లోపల పత్తిని డెఫినెట్గా వాళ్ళు మంచి లాభసాటిగా, మంచి అర్థవంతంగా, కొంత ఎక్కువ ఆదాయం మిగిలేటట్టుగా పండించుకోవడానికి చాలా అవకాశాలు అన్నమాట వాస్తవం.
అయితే సాధారణంగా అచ్చు పద్ధతిలో 3-3 ఫీట్ల దూరం ఎటు మొక్కకు కానీ వరుసకు కానీ తీసుకున్నప్పుడు, లేదా 2, 2.5 అలా తీసుకున్నప్పుడు ఒక ఎకరానికి ఎన్ని మొక్కలు వేసుకునే అవకాశం ఉంటుంది? అధిక సాంద్రత పత్తి అని అన్నప్పుడు ఎన్ని వేసుకోవాల్సి ఉంటుంది?
సాలుకు సాలుకు 3 3, మొక్కకు మొక్కకు 3 ఫీట్లు, లేకపోతే సాలుకు సాలుకి 3, మొక్కకు 2 ఇట్లా పెట్టుకున్నప్పుడు జనరల్గా 6500 నుంచి 8500 మొక్కలు ఉంటాయి. స్పేసింగ్ని బట్టి 6500 నుంచి 8500 మొక్కలు ఉంటాయి.
6500 సుమారుగా.
జనరల్గా 2 ప్యాకెట్ల గింజలు వాడతారు వాళ్ళు. వాడేటోళ్ళప్పుడు వాళ్ళు భూమిని బట్టి, యాజమాన్యాన్ని బట్టి, వాతావరణాన్ని బట్టి కొంచెం అటు ఇటుగా 10-12 క్వింటాలు వచ్చేది సుమారు.
సుమారు
ఇప్పుడు మనం అనుకుంటున్నట్టు దాదాపు ఒక 10 క్వింటాలకు పైన దిగుబడి రావాలి, ప్లస్ పత్తి ఏరడంలో ఖర్చు తగ్గాలి, ప్లస్ గులాబీ రంగు పురుగు అరికట్టాలి. అందుకు మనం అధిక సాంద్రత పద్ధతి పెడుతున్నాం. అధిక సాంద్రత పద్ధతి లోపల స్పేసింగ్ ఎంత పెడుతున్నాం అంటే సాలుకి సాలుకి 90 సెంటీమీటర్లు, 3 ఫీట్ వరుసకు, సాలుకి సాలుకి మధ్యన 15 సెంటీమీటర్లు,
3 ఫీట్ల దూరం వరుసకు వరుసకు 15 సెంటీమీటర్లు మాత్రమే.
15 సెంటీమీటర్లు, కొన్ని కొన్ని సందర్భాల లోపల 20 సెంటీమీటర్లు, ఇంకా కొంచెం నల్లరేగడి భూములు ఉన్నట్లయితే 30 సెంటీమీటర్లు. ఎందుకంటే నల్లరేగడి భూములలో ఒక చిన్న వర్షం పడ్డది అనుకోండి బాగా పెరుగుతుంది, చిక్కగా అవుతుంది చేను.
అవును అవును.
బట్ ఎక్కువ నేలలు తేలికపాటి ఉన్నాయి కాబట్టి ఎంత దగ్గరగా పెట్టుకుంటే మనకు మొక్కలు బాగా పెరగవు కాబట్టి 15 అని మనం చెప్తున్నాం, 20 వరకు కూడా ఓకే.
ఓకే.
అయితే ఈ పద్ధతిలో పెట్టుకుంటే కనుక ఎకరానికి దాదాపు ఒక 33,000 మొక్కలు ఉంటాయి. 28,000 నుంచి 33,000
ఇది వరుసకు వరుసకు మధ్యన 90 సెంటీమీటర్లు, మొక్కకు మొక్కకు మధ్యన 15 సెంటీమీటర్లు.
అంటే దాదాపు ఒకప్పటి మొక్కల సంఖ్య కంటే 3 రెట్లు మొక్కలు ఎక్కువ పెరుగుతాయి మనకి ఇప్పుడు. సో కాబట్టి మొక్కలు ఎక్కువ పెరిగినాయి కాబట్టి మనకు కొంచెం దిగుబడికి మనం అడ్రస్ చేయగలం విషయం.
అవును
కాకపోతే మొక్కలు ఎక్కువ పెరిగినప్పుడు ఏమవుతుంది, పెరిగి జిబ్బు అయిపోయి కాయలు కుళ్ళిపోవడం, రోగాలు వస్తాయి.
అవును.
సో కాబట్టి దీన్ని యాజమాన్యం కూడా డిఫరెంట్గా చేయాలి మనం. మొక్కలను పెరగకుండా చూసుకోవాలి మనం.
ఎక్కువ ఎత్తు కానీ
ఒకప్పుడు 6 ఫీట్లు 5 ఫీట్లు అంత ఎత్తు పెరుగుడు అట్లా ఉండొద్దు. దాదాపు ఒక 2 ఫీట్లు 3 ఫీట్ల వరకే పెంచాలి మనం. అంతకంటే ఇంతకంటే ఇంకా ఇంకొంచెం తగ్గించాలి, ఇంకా తగ్గించుకోవాలి.
ఇప్పుడు మన ముందున్న ఈ సైజు ఇంకా తగ్గించుకోవాలి.
తగ్గించాలంటే మనకున్న ఒక మంచి అవకాశం ఏంటంటే మెపిక్వాట్ క్లోరైడ్ అనే ఒక జీవ నియంత్రణ ఒక కెమికల్ ఉంది మనకు, మెపిక్వాట్ క్లోరైడ్. అది కొడితే మొక్క గ్రోత్ను మనం రెస్ట్రిక్ట్ చేయొచ్చు, తగ్గించవచ్చు. దాంట్లో రైతులు తెలుసుకోవాల్సింది ఏంటంటే దాన్ని పురుగు మందులు కొట్టినట్టే, పురుగు మందులు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక క్లోరిపైర్పాస్ 2 ml per litre అని అనుకోండి, ఓ 10 ఎత్తారు వాళ్ళు. మోనోక్రోటాస్ 1.6 అని అనుకోండి, 5 ఎత్తారు వాళ్ళు. అన్ని పురుగు మందులు తెగుళ్ళ మందుల పట్ల ఎట్లయితే కొంత అశ్రద్ధగా ఉంటారో అంత అశ్రద్ధగా కనుక దీంట్లో ఉంటే మొత్తం గ్రోత్ అంతా పడిపోతుంది.
అట్లా చేయకూడదు.
చేయొద్దు. ఇదేంటంటే గ్రోత్ రెగ్యులేటర్, ఇది 1 ml per litre అంతే.
ఎంత చెప్తారో డోసు.
ఒక చుక్క, ఒక నీళ్ళకు ఒక చుక్క, అంటే ఎకరం లోపల 200 లీటర్లు పట్టినాయి అనుకోండి నీళ్ళు, 200 ml కొట్టాలి. దాన్ని కూడా మీరు ఇష్టం ఉన్నట్టు అన్నిలో కలిపి కొట్టుడు, ఇంట్లో కలిపి కొట్టుడు, లేకపోతే మీకు ఇష్టం ఉన్న అంచెలు కొట్టద్దు. 2 లేదా 3 సార్లనే కొట్టాలి మొత్తం పంటకాలం లోపల. ఫస్ట్ టైం ఎప్పుడు కొట్టాలంటే 40 నుంచి 45 రోజుల మధ్యన.
ఏది విత్తనం వేసుకున్న తర్వాత
జనరల్గా మనము రోజులు చెప్తున్నాం ఇప్పుడు, రాను రాను మనం ఏం ఆలోచిస్తున్నాం అంటే రోజులు చెప్పడం కంటే కూడా పత్తి హైట్ని చెప్పుదామని ఆలోచిస్తున్నాం మనం. ఎందుకంటే రోజులు చెప్తే ఏమవుతుందంటే ఓసారి వానాకాలంలో వర్షాలు పడ్డాయి అనుకోండి, 40 రోజులకే బాగా పెరిగిపోతుంది, అది 20 రోజులకే పెరిగింది అనుకోండి, ఆపాలి కదా మనం.
చేను ఎదుగుదల. అవును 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 అవును.
కాబట్టి వచ్చే రోజుల లోపల రోజుల కంటే ప్లాంట్ హైట్నే మనం చెప్పాలి. మనం
హైట్ని బట్టి ప్లాంట్
ఎంత హైట్ పెరిగినప్పుడు వేసుకోవచ్చు అనేది. ప్రస్తుతానికైతే ఒక 40-45 రోజులకు 1 ml per litre ఒకసారి కొట్టాలి.
స్ప్రే చేసుకో.
తర్వాత మళ్ళీ ఒక 55 నుంచి 60 రోజుల మధ్యన మళ్ళీ ఒక్కసారి 1 ml per litre కొట్టాలి. 2 సార్లు సరిపోతుంది. ఇంకా బాగా వర్షాలు పడి బాగా పెరుగుతున్నాయి అనుకుంటే ఇక అది లాస్ట్ రిసార్ట్ ఒకసారి 80-85 రోజుల మధ్యన కూడా అది చివరి అవకాశంగా కొట్టాలి. అంతేగాని అది మనకు చెప్తలే మూడోసారి కొట్టమని, అంతే కాదు, అంతే 2 సార్లే కొట్టాలి.
మూడోసారి తప్పనిసరి అనేది కాదు, చేను తీరును బట్టి చూసుకోవాలి.
బట్ ఈ డేస్ కంటే కూడా మీరు మొక్కను హైట్ను మనం చూసుకోవడమే కరెక్ట్. అది కూడా మనకు త్వరలోపల ఆ విషయం కూడా చెప్తాం, ఎన్ని సెంటీమీటర్లు కొట్టాలని. కాబట్టి మెపిక్వాట్ క్లోరైడ్ అని ఒక మందును ఉపయోగించి ఇన్ని వేల మొక్కలు ఉన్నప్పటికీ కూడా వాటిని గ్రోత్ను కనుక మనం బాగా రెస్ట్రిక్ట్ చేయగలిగితే ఇన్ని మొక్కల నుంచి మనం అడ్వాంటేజ్ పొందొచ్చు. మొక్కలు ఎక్కువనే కాబట్టి ప్రతిది 80 కాయలు అవసరం లేదు మనకు, 10 నుంచి 12 కాయలు చాలు మనకి.
ఒక చెట్టుకి
30,000 మొక్కలు ఉండి ఒక్కొక్క చెట్టుకు 10 కాయలు ఉండి ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క కాయ ఒక 4 నుంచి 4.5 గ్రాముల బరువు ఉంటే దాదాపు 12 నుంచి 14 క్వింటాల దిగుబడి వస్తుంది మనకు.
హై డెన్సిటీలో వేసుకున్నా కూడా.
వస్తుంది. 10 కాయలు ఉంటే చాలు. అయితే ఏంటంటే రైతులు 10 కాయలే ఉన్నాయి కదా ఇట్లా అని అనుకోవద్దు వాళ్ళు.
అవును, తక్కువ చెట్టుకు తక్కువ కాయలు వస్తున్నాయి అన్నది.
మనకేంటంటే 33,000 మొక్కలు నేను గుర్తుపెట్టుకోవాలి. ఒక్కొక్క ఎక్కువ ఉన్నాయనేది ఒక్కో దానికి 10 కాయలు ఉండి ఒకటి 4.5 గ్రాముల బరువు ఉంటే సరిపోతుంది.
నెంబర్ ఆఫ్ ప్లాంట్స్ ఎక్కువ ఉన్నాయి అనేది చూసుకో.
అది ఇంకోటి ఏంటంటే ఎరువులను కూడా ఇప్పుడు మొక్కల సంఖ్య ఎక్కువ ఉంది కాబట్టి అని అనుకోవద్దు.
ఎక్కువ ఎరువులు పడతాయా అని అంచనా.
ఎందుకంటే మనం పంట కాలాన్ని ఒకప్పుడు జూన్లో వేసి మనం మార్చి దానికి ఉంచుతుంటాం. కానీ పత్తి ఇప్పుడు ఏం చేస్తున్నాం, అధిక సాంద్రత పద్ధతిలో వేసి జూన్లో వేసి మనం మ్యాక్సిమం డిసెంబర్ వరకు ఉంచుతున్నాం
పత్తి అనేది ఆహాహా, డిసెంబర్ వరకే.
అంతే.
అంటే పత్తి అనగానే 2-3 సార్లు పత్తి తీయాల్సి ఉంటుంది అనేది ఒకటి ఉంటుంది కదా సార్, ఈ విధానంలో ఎట్లా?
ఈ డిసెంబర్ తర్వాత ఉంచితే ఏమవుతుందంటే గులాబీ రంగు పురుగు వస్తుంది.
ఆహాహా.
సో కంపల్సరీ డిసెంబర్ లోపల తీసేయాలి. అంటే మీరు పంట కాలాన్ని తగ్గించిండ్రు కాబట్టి మీరు ఇంతకుముందు చేస్తున్నట్టు 2 బస్తాల యూరియా, బస్తా డిఏపి, 6 బస్తా పొటాష్ సరిపోతుంది మీకు.
ఎరువులు అనేది కూడా
దాన్ని కూడా మీరు 20, 40, 60, 80 రోజులకే వేసేయాలి అంతనే. 20 డేస్ అప్పుడు ఒకసారి, 40 డేస్ అప్పుడు ఒకసారి, 60 డేస్ అప్పుడు ఒకసారి, 80 డేస్, మ్యాక్సిమం 80 డేస్. ఇక తర్వాత ఇంకా గుప్పుకుంటూ పోతా అంటే ఉపయోగం లేదు అందులో.
అనవసరంగా వేసి.
మన టార్గెట్ డిసెంబర్ లోపల క్రాప్ తీసేయాలి మనం. మీకు పంట వచ్చినా రాకున్నా, దిగుబడి వచ్చినా రాకున్నా డిసెంబర్ తర్వాత క్రాప్ ఉంచిందంటే గుడ్డి పత్తి వస్తుంది, గులాబీ రంగు పురుగు ఉధృతి ఎక్కువవుతుంది, మొత్తం పత్తి పంట యొక్క సాగే ప్రశ్నార్థకం అవుతుంది, ఉండదు పత్తిగా.
ఏది గులాబీ రంగు పురుగు అనేది అధికంగా వస్తుంది.
వస్తే మొత్తం అంతా స్ప్రెడ్ అయింది అనుకోండి కష్టమవుతుంది. సో కాబట్టి అది రాకముందే మన క్రాప్ని తీసేయాలి మనం. అది టెక్నాలజీ మనకు అధిక సాంద్రత పద్ధతిలో.
ఆహా.
సో అదొకటి. సో కాబట్టి డిసెంబర్ వరకు వస్తాం కాబట్టి ఎరువులను బాగా చేయొద్దు. కావాలంటే మీరు పైన పిచికారు ఎప్పుడైనా కొంచెం బోల్ సైజ్ పెరగడం కొరకు నీళ్ళ గారి ఎరువులు 3-19 కానీ లేకపోతే మల్టీకే లాంటివి కొట్టుకుంటే పెద్ద ఇబ్బంది ఏం లేదు మనకు. ఇంకోటి ఏంటంటే మనం రానున్న రోజుల లోపల ఈ అధిక సాంద్రత పద్ధతిలో మరొక ఉద్దేశం ఏంటంటే గులాబీ రంగు పురుగును నియంత్రించడంతో పాటు రానున్న రోజుల లోపల ఇంతకుముందు మనం అనుకున్నాం కదా, ఖర్చు ఏదైతే ఏరడానికి కొరకు బాగా పెరుగుతుందో దాన్ని మనం బాగా తగ్గించాలి.
అవును
మనం
అవును, లేకపోతే రైతుకు లాభం మిగిలే పరిస్థితి లేదు అసలు.
సగం ఖర్చు దానికే పోతుంది కదా.
అవును
అంటే పత్తిని ఇట్లా 3 సార్లు ఏరుతా, 4 సార్లు ఏరుతా, మనుషులు దొరుకుతానంటే కుదరటట్లేదు. మనుషులు దొరకరు, దొరికిన రేట్లు ఎక్కువ ఉంటాయి, కష్టమవుతుంది.
అవును.
అందుకని యంత్రాలు డెఫినెట్ వస్తాయి. ఇంకొక 2-3 ఏళ్ళకు పత్తి ఏరే యంత్రాలు తప్పనిసరి వస్తాయి.
ఆహా.
ఒక్కసారి యంత్రం పత్తి చేనులోకి వచ్చిందంటే ఇక మళ్ళీ పత్తి చేను పనికిరాదు మనకు.
కాబట్టి ఒక్కసారి పంట ఏరుకు
ఒకటేసారి ఏరాలి, ఒకటేసారి ఏరితే 12 క్వింటాలు రావాలి మనకు. మరి కాబట్టి మనకు మొక్కల సంఖ్య పెంచాల్సిందే కదా, మొక్కల సంఖ్య పెంచాల్సిందే.
అవును
ఒక్కొక్క చెట్టుకు 10 కాయల కంటే ఎక్కువ అలో చేయలేము మనం. సో కాబట్టి తప్పనిసరి యంత్రాలు వస్తున్నాయి కాబట్టి మనం ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలో 90 సాలుకు సాలుకు 90, మొక్కకు మొక్కకు 15 పెడితే దాదాపు 5-6 ప్యాకెట్లు పడతాయి.
అవును
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉండే 50-55 లక్షల ఎకరాలలో పత్తి సాగు చేసినప్పుడు అందరు 5 ప్యాకెట్లు పెట్టిననుకోండి, చాలా పెద్ద బర్డెన్ పడుతుంది సీడ్ ప్రొడక్షన్ మీద.
అవును.
మరి ఏమన్నా ప్రతికూల పరిస్థితుల్లో సీడ్ ప్రొడక్షన్ చేయలేకపోయింది అనుకోండి, అసలు పత్తి సాగే ప్రశ్నార్థకం అవుతుంది. అందుకని మనకు ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి ఇంకొక 1-2 సంవత్సరాల లోపలనే మనకు బీటీని కలిగినటువంటి రకాలు వస్తాయి మనకు.
ఒకసారి రకం వచ్చిందంటే దాని ఉపయోగం ఏంటంటే, ఒకసారి రైతులు రకం కొనుక్కున్నారనుకోండి, ఆ రకాన్ని పదే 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 5-6 ఏళ్ళు వాడుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ సీడే కాబట్టి వాళ్ళు వాడుకుంటారు. మిషన్ తప్పనిసరి రావాల్సిందే, మిషన్ ఏరుతుంది, డిసెంబర్ లోపల అయిపోతుంది కాబట్టి గులాబీ రంగు పురుగు ఉండదు. సో కాబట్టి పత్తి సాగు ఉంటుంది. ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే అధిక సాంద్రత పద్ధతిలో రైతులు గమనించాల్సింది, ఒకప్పుడు పత్తిని జూన్లో వేసి మార్చి దానికి పెట్టేది.
అవును.
అంటే ఎవరైతే పత్తి వేసిండ్రో ఆ చిలక ఇంకో పంటకు పనికిరాదిగా కాదు.
రెండో పంట అనేది సాధ్యం కాదు.
కానీ ఇప్పుడేంది మనం డిసెంబర్లో తీసేస్తున్నాం, అంటే రబీ స్టార్ట్ అయ్యేదే డిసెంబర్లో జనరల్గా.
అవును.
సో కాబట్టి ఈ 55 లక్షల ఎకరాలు ఏదైతే పత్తి సాగులో ఉందో, 55-60 లక్షల ఎకరాలు, అదంతా కూడా రెండో పంటకు అందుబాటులోకి వస్తుంది. అప్పుడు ఏం చేసుకోవచ్చు రైతులు, నీళ్ళు ఉన్నోళ్ళు మొక్కజొన్న లాంటి, లేకపోతే పొద్దుతిరుగుడు, లేకపోతే నువ్వులు, లేకపోతే మంచి శనగలు, ఇట్లా నీళ్లు లేనోళ్ళు పచ్చజొన్నలు, లేకపోతే ఉలువలు, రకరకాల చిన్న చిన్న పంటలు వేసుకోవచ్చు.
ఇతర రెండో పంట ఏదైనా వేసుకోవచ్చు, స్వల్పకాలిక పంట.
అప్పుడు ఏమవుతుందంటే పంట మార్పిడి అవుతుంది, భూసారం పెరుగుతుంది, ఈ చీడపీడలు ఉధృతి తగ్గుతుంది, కొంత ఆదాయం వస్తుంది, మంచిగా ఉంటుంది.
అవును. అవును.
సో కాబట్టి రైతాంగానికి ఇటు ఒకసారి ఏరే అవకాశం ఉంటుంది, గులాబీ రంగు నుంచి బయటపడవచ్చు, రెండో పంటకు వేరే వేసుకోవచ్చు, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి రైతులు తప్పనిసరిగా పత్తిని అధిక సాంద్రత పద్ధతులు చేయాలి. పత్తి రైతులు గుర్తుపెట్టుకోవాలి, పత్తి అంటే 6 ఫీట్లు 80 కాయలు కాదు, పత్తి అంటే పల్లి చేను, ఒక పల్లి చేను లాగా ఉండాలి, ఆరబోసినట్టు ఉండాలి పత్తి.
చిన్నగా.
అట్లుంటేనే మనం బయటపడతాం మనం, అంతేగాని
చేను ఏపుగా పెరగాలి, దానికి ఎరువులు వేయాలి అన్నట్టు ఉండి 3 సార్లు 4 సార్లు ఏరాలన్న ఆలోచనని మానుకోవాలి.
రాదు. కాబట్టి కొన్ని హైబ్రిడ్స్ వాళ్ళు కొనుక్కుంటప్పుడు ఏం ఆలోచించాలంటే, హైబ్రిడ్స్ జనరల్గా ప్రైవేట్ కంపెనీలు ఉంటారు కదా, ఏదైతే కొంచెం చిన్నగా ఉంటుందో, ఏదైతే కొంచెం కాంపాక్ట్గా ఉంటుందో అట్లాంటి. ఇప్పుడు మనం కొన్ని కొన్ని జనరల్గా బాగా కొన్ని కొన్ని కంపెనీలలో ఫర్ ఎగ్జాంపుల్ నూజివీడ్స్ లోపల అర్మిత అనేది ఒకటి, కొన్ని కొన్ని హైబ్రిడ్స్ మనం అక్కడక్కడ చూస్తున్నాం, చూస్తే కొంచెం మంచిగా అనిపిస్తున్నాయి. వాళ్ళకి ఇంకా వెళ్తా ఉంటుంది, రైతులకు కూడా తెలుస్తుంటుంది.
అవును అవును
ఏ హైబ్రిడ్ కొన్నా కూడా హైట్ తక్కువ ఉండాలి, కాంపాక్ట్గా ఉండాలి. అంటే సింపోడియా అంటే ఇట్లా కాయలు కాసే బ్రాంచే ఉండాలి, దీనికి మోనోపోడియా ఉండొద్దు అన్నట్టు, జీరో మోనోపోడియా ఉండాలి, సింపోడియా ఇట్లా ఉంటే మన
అవును. అదే బ్రాంచ్ టు బ్రాంచ్ అనేది ఎక్స్పాన్షన్ జరగకుండా ఒక దగ్గర వచ్చేది ఉండాలి.
ఉండొద్దు. ఇక దీని మీద మనకు మంచి డ్రోన్ వచ్చింది ఇప్పుడు, డ్రోన్ తోటి పిచికారీ చేసుకోవచ్చు, మిషన్ వస్తుంది ఏడుతా అందుకు, ఇత్తనాలు వేస్తే అందుకు కూడా మనకు మిషన్ ఉంది, మనకు వాక్యూమ్ ప్లాంటర్ అని ఉన్నది, కరెక్ట్గా అది మంచిగా మేము
అవును. స్ప్రేయింగ్ సైజు ఎంత దూరం చెప్తున్నామో అంతే దూరంలో వేసుకోవడానికి.
మన జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో మనకు 6-7 ఉన్నాయి, మన రైతులకు ఫ్రీగా వేసుకోమంటున్నాం. ఇప్పుడు మా దగ్గర ఉంది, మేము కూడా చెప్తున్నాం తీసుకుపోయి వేసుకోండి అని చెప్తున్నాం. ఎవరికైనా అవసరం ఉంటే మంచి ట్రాక్టర్, దానికి 55 HP tractor ఉండాలి, తీసుకుపోయి వేసుకోండి అంటున్నాం. మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం.
అదే ఎడ్యుకేట్ చేయడానికి.
అయితే రైతుల ఇత్తనాలు వేయడానికి మిషన్ ఉంది, పురుగు మందుకు డ్రోన్ ఉన్నది, ఏరుతందుకు మిషన్ వచ్చింది అనుకో, ఇంకో కొంచెం రైతులకు కొంత సుఖంగా ఉండడానికి అవకాశం ఉంది.
స్ప్రేయింగ్లకు డ్రోన్లు. అదే ప్రస్తుతానికి ఏరడానికి మెషిన్ అందుబాటులో లేదు సార్. మీరు ఇక్కడ హై డెన్సిటీలో వేస్తున్నారు, కొంతమంది రైతులు కూడా అక్కడక్కడ వేస్తున్నారు అని అంటున్నారు కదా, వాళ్ళు ఎంత దిగుబడి తీసుకోగలుగుతున్నారు?
ఒకటే బండ గుర్తు ఏంటంటే, మీరు సాధారణంగా సాగు చేసిన దానికంటే అధిక సాంద్రత పద్ధతిలో కనుక సాగు చేస్తే మీ నేల ఎట్లైనా ఉండొచ్చు, మీ యాజమాన్యం ఎట్లయినా ఉండొచ్చు, మీ పద్ధతి కంటే ఈ పద్ధతి లోపల 40% ఈల్డ్ ఎక్కువ వస్తుంది మీకు, డెఫినెట్ వస్తుంది 40%.
40%.
మినిమం ఎర్ర చిలకలు అనుకోండి, మామూలుగా మీరు చేస్తే 3 నుంచి 4 వస్తుంది, ఇలా దాదాపు 8 క్వింటాల దానికి వస్తుంది, ఇవి వస్తుంది. నల్లరేగడి అనుకోండి, మీరు చేస్తే 8 వస్తుంది, ఇలా 12-13 వస్తుంది. మినిమం మీకు 40% ఈల్డ్ ఇంక్రీజ్ ఉంటుంది మీకు. మీరు ఏదైతే సీడ్ మీద కొంచెం ఎక్కువ డబ్బు అనుకుంటున్నారో అది వస్తుంది.
ప్రస్తుతానికి ఓన్లీ అవును,
ఇంకోటి పురుగు మందులు కూడా జనరల్గా దీంట్లో ఏంటిది,
ఎక్కువ చెట్లు ఉన్నాయి కాబట్టి ఎక్కువ కొట్టాల్సి వస్తుందా?
ఎందుకంటే ఇలా గులాబీ రంగు పురుగుకు యాజమాన్యం అవసరం లేదు ముందే.
ముందే పంట అయిపోతుంది.
ఇక మీకు మిగిలింది ఏంది, ఎట్లా బోల్స్ రావు ఇందులో బీటీ కాటన్ కాబట్టి ఇక మీకు వచ్చేది రసం పీల్చే పురుగులే వస్తాయి. రసం పీల్చే పురుగులను కూడా మీరు పురుగు మందులు కాకుండా మేము అట్లా పెట్టినాం, yellow sticky traps, white blue colour sticky traps పెట్టి ఏ మందు కొట్టినా ఇంత కొంచెం నీమాయిలు కలిపి కొంచెం నీళ్ళలో కరిగే ఎరువులు ఇట్లా కలుపుకున్నారనుకోండి సరిపోతుంది.
traps పెట్టుకోవడం.
చెట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఏమైనా కుళ్ళు రోగం కాయ కుళ్ళు ఇట్లా వస్తే దాంట్లో కొంచెం తెగులు మందు అయినా M45 కానీ కార్బన్ డిజం కానీ కాపర్ ఆక్సిక్లోరైడ్ కానీ చిన్న చిన్న మందులు అట్లా కొట్టుకొని చేసుకుంటే మీరు ఈ పురుగు మందుల మీద కూడా మీకు పెద్దగా ఖర్చు ఉండదు మీకు. దాన్ని కొంచెం 1-2 సీజన్లు మంచి పద్ధతిగా చేస్తే మీకు పత్తి మంచిగా చేసుకోవడానికి అవకాశం ఉంది.
Okay sir, right, thank you.
Okay, నమస్తే.
ఇది Dr Uma Reddy గారు చెప్తా ఉన్నది. అధిక సాంద్రత పత్తి విధానం, హై డెన్సిటీ ప్లాంటేషన్ సిస్టమ్ వల్ల రైతులకు ఖర్చు తగ్గడంతో పాటు దిగుబడి కూడా పెరిగే అవకాశం ఉంది. దాంతోపాటుగా పత్తి రైతులను ప్రధానంగా వేధిస్తున్న సమస్యల్లో గులాబీ రంగు పురుగు ఒకటి. నవంబర్ డిసెంబర్ నెలల నుంచి ఆ పురుగు అటాక్ జరిగి ఆ పంట దిగుబడి మీద ప్రభావం చూపిస్తుంది. చేనంతా కూడా నష్టం జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి దాని నుంచి రక్షణగా కూడా అధిక సాంద్రత పత్తి విధానంలో వేసుకుంటే ముందుగానే పంట పూర్తవుతుంది కాబట్టి గులాబీ రంగు పురుగు అనేది దరిచేరకుండా ఉంటుందనేది కూడా చెప్తున్నారు. సాధారణంగా గతంలో అచ్చు పద్ధతిలో పత్తి వేసుకున్నప్పుడు 3-3 ఫీట్ల దూరం కానీ లేదా 3-2 ఫీట్ల దూరంలో కానీ వేసుకునే వాళ్ళు. అప్పుడైతే 1.5 ప్యాకెట్ 2 ప్యాకెట్ల పత్తి విత్తనాలు సరిపోయేవి. అప్పుడు మొక్కల సంఖ్య తక్కువగా ఉండేది. 6500 నుంచి 8000 వరకు మొక్కలు మాత్రమే పట్టేవి ఒక ఎకరంలో. హై డెన్సిటీ విధానంలో పత్తి వేసుకున్నట్లయితే ఆ వరుసకు వరుసకు మధ్యన 90 సెంటీమీటర్లు అంటే దాదాపు 3 ఫీట్ల దూరం తీసుకొని మొక్కకు మొక్కకు మధ్యన నేల తీరును బట్టి 15 సెంటీమీటర్ల దూరంలో ఒక మొక్క వేసుకోవచ్చు, లేదా 20 సెంటీమీటర్లు. ఇంకా నల్లరేగడి నేలలు, బలమైన నేలలు అనుకున్న చోట్ల మాత్రం, పత్తి సాగుకు అనుకూలమైన నేలలు అనుకున్న చోట్ల మాత్రం 30 సెంటీమీటర్ల దూరం కూడా మొక్కకు మొక్కకు మధ్యన తీసుకొని వేసుకోవచ్చు. ఈ విధానంలో గతంలో వేసిన దానికంటే కూడా దాదాపు 3 రెట్లు అధికంగా విత్తనాలు అవసరం పడతాయి. మొక్కల సంఖ్య కూడా దాదాపు ఎక్కువ సంఖ్యలో వస్తుంది కాబట్టి ఒకేసారి పత్తి ఏరుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువ సంఖ్యలో మొక్కలు వేసుకుంటున్నాం కాబట్టి సో చిన్న చెట్టుకైనప్పటికీ ఒక 10 కాయలు 15 కాయలు మాత్రమే ఉన్నా, తక్కువ సంఖ్యలో కాయలు ఉన్నా వాటి బరువు సగటున తీసుకున్నా ఒక ఎకరం నుంచి 10-12 క్వింటాలు అయితే సులువుగా దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ముందుగానే పంట పూర్తవుతుంది కాబట్టి పింక్ బౌల్ అనే గులాబీ రంగు పురుగు అనే సమస్యను కూడా అధిగమించడానికి అవకాశం ఉంటుంది అనేది కూడా వారు చెప్తా ఉన్నారు. సో ఈ విధానంలో అధికంగా విత్తనాలు వేసుకోవాల్సి ఉంటుంది తప్పితే దిగుబడి బాగా వస్తుంది. సమస్య పురుగు సమస్యను మనం ముందుగానే కంట్రోల్ చేసుకోవచ్చు. అధిక సాంద్రత పత్తి విధానంలో చాలామంది రైతులు వాళ్ళకి ఈ పదం పిలుస్తారనే విషయం తెలియకపోవచ్చు, కానీ చాలామంది ఇప్పటికే ఆ పద్ధతిలో సాగు చేస్తున్నారనేది కూడా సార్ చెప్తున్నారు.
అలాంటి రైతులు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళని కూడా కలిసి గతంలో అచ్చు పద్ధతిలో వేసినప్పుడు ఎలాంటి దిగుబడులు తీసుకునేవారు, ఎంతకాలం పంట సాగు చేసేవారు, ఇప్పుడు హై డెన్సిటీ విధానంలో సాగు చేస్తున్నప్పుడు ఎంత దిగుబడి వస్తుంది, ఎన్ని రోజులు పంట ముందు పూర్తవుతుంది, పంట ముందు పూర్తి కావడం వల్ల రెండో పంటగా ఏదైనా నువ్వులు కానీ లేదా వేరుశెనగ కానీ ఇలాంటివి వేసుకోవడానికి ఎంతవరకు అవకాశం ఉంది అనే వారి అనుభవాన్ని కూడా మీ అందరి కోసం వివరించే ప్రయత్నం చేస్తాం. మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
నమస్తే.
RythuBadi రైతుబడి ఇది రాజేంద్రుడి రైతుబడి. రైతుబడి రైతుబడి మన రైతన్నలకు బంధువిధి. రైతుబడి రైతుబడి ఇది రాజేంద్రుడి రైతుబడి.